Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను సింపుల్ మసాలా ప్రాన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి. అప్పుడే పట్టిన పచ్చి రొయ్యలు తీసుకొచ్చారు. ఎంతైనా ఫ్రెష్గా పట్టిన రొయ్యలతో కూర టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకే ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు నేను సింపుల్గా ఈజీగా మసాలా ప్రాన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ కోసం ఒక కడాయి తీసుకుని అది వేడెక్కాక కొంచెం ఆయిల్ పోసుకుని అందులోకి నాలుగైదు గ్రీన్ చిల్లీస్, అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వాటిని కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇంతలో మనము కొంచెం జీడిపప్పు, అలాగే గసగసాలు, ఎండు కొబ్బరి తీసుకుని దీన్ని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇది రెడీ చేసి పక్కకు పెట్టుకుందామండి. ఈ ఉల్లిపాయ ఇంతలో వేగుతూ ఉంది కదా, కొంచెంగా ఉప్పు వేసి మూత పెట్టి మగ్గనిస్తే గనక మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఒక్క రెండు నిమిషాల కల్లా కలర్ కూడా చేంజ్ అయినాయి కదా ఉల్లిపాయలు. ఇలా లైట్ బ్రౌన్ అయ్యాక ఒక మీడియం సైజు టమాటాని ఇలా ముక్కల కింద కట్ చేసి ఈ ఉల్లిపాయల మిశ్రమంలో వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలిపి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటా కూడా మెత్తగా అయిపోతుంది. రెండు నిమిషాల తర్వాత చూస్తే ఇదిగోండి టమాటా కూడా కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే కనుక అన్నీ ఫ్రై అయిపోతాయి. తర్వాత మనము క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యలు ఉంటాయి కదండి, వాటిని తీసుకుందాము. నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. నేను అర కేజీ కన్నా కొంచెం ఎక్కువ. ఇవి నీట్గా క్లీన్ చేసిన ప్రాన్స్ అండి. ఈ ఆనియన్ మిక్స్చర్లో వేసి ఈ ప్రాన్స్ని ఒక్క రెండు నిమిషాలు కనుక మనం ఫ్రై చేస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఆ వాటర్లోనే ప్రాన్స్ కుక్ అయితే కనుక మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలాగ టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే ఇదిగోండి వాటర్ బయటకు వచ్చింది చూసారా. ఇలాగా ఇలా వచ్చినాక ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందాము. ఈ రొయ్యల్లో రెండు tea spoons red chilli powder, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. అలాగే ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపు వేసి ముందుగా ఈ ప్రాన్స్ని ఉప్పు, కారం, పసుపుతో మనము కుక్ చేసుకుందాము. తర్వాత మిగిలిన మసాలాలన్నీ వేసుకుందాము. ఇలాగా అన్నీ బాగా మిక్స్ చేసి మీకు కావాలి అనుకుంటే వాటర్ ఇప్పుడే కొంచెం పోసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ప్రాన్స్ అనేవి కుక్ అయిపోతాయండి. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. నాకు వాటర్ సరిపోయినట్టు అనిపించలేదు, అందుకని ఒక వన్ ఫోర్త్ కప్పు వాటర్ పోసాను. మూత పెట్టి five to ten minutes cook చేయండి ప్రాన్స్ అనేవి. అంతకన్నా ఎక్కువ టైం కుక్ చేస్తే కనుక ప్రాన్స్ గట్టిగా అయిపోతాయి, టేస్ట్ బాగోదు కూర. ఇదిగోండి ఒక ఐదు పది నిమిషాల తర్వాత మనకి ప్రాన్స్ అనేవి కుక్ అయిపోయినాయి. పచ్చి రొయ్యలు అయితే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు జీడిపప్పు అలాగే గసగసాల పేస్ట్ ఉంది కదా, దాన్ని ఈ కర్రీలో వేసి ఒక్క రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే చాలు. ఈ పేస్ట్ వేశాక గరం మసాలా పౌడర్ కూడా ఒక రెండు టీ స్పూన్స్ వేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం అండి. ఇంకొంచెం వాటర్ కావాలంటే పోసుకోండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి అన్నీ బాగా కలిపి ఒక్క రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే చాలు. ఈ మసాలాలు వేశాక రెండు మూడు నిమిషాల కల్లా మనకి ఆయిల్ పైకి వస్తుంది. అంటే కనుక మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే లెక్క. మీకు ఇంకొంచెం గ్రేవీగా కావాలి అంటే ఇంకొంచెం వాటర్ పోసుకోండి. ఇదిగోండి, ఇలాగా ఆయిల్ పైకి వచ్చింది అంటే కనుక ప్రాన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా సర్వ్ చేసుకుందాము. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా తొందరగా కూడా అయిపోతుంది ప్రాన్ కర్రీ. ఎక్కువ టైం ప్రాన్స్ని మాత్రం కుక్ చేయొద్దు, గట్టిగా అయిపోతే కర్రీ టేస్ట్ బాగోదు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.